నమస్తే, నేను padala Goutham. ఈరోజు Dr Krishan Chandra గారి ఒక కొత్త ఆవిష్కరణ గురించి మీకు తెలియజేస్తాను. చాలా రోజుల నుంచి చాలామంది రైతులు కూడా అడుగుతూ ఉన్నారు, Dr Krishan Chandra గారు రకరకాల ప్రోడక్ట్స్ తీసి ఇవ్వడం జరుగుతుంది, అది మదర్ కల్చర్ రూపకంలో ఉంటుంది. మరి అవి అన్నీ కూడా కలిపి మనం మళ్ళీ మళ్ళీ తయారు చేసుకోవచ్చా, లేకపోతే విడివిడిగా దేనికి అదే చేసుకోవాలని చెప్పి రైతు సోదరులందరూ కూడా ఒక డౌట్ ఉండేది, అడిగేది కూడా. దాని గురించి ఇన్ని రోజులు మనకు సమాధానం లేదు. ఈ మధ్యనే దాని గురించి Dr Krishan Chandra గారు వివరించడం జరిగింది. అది మీకు ఇప్పుడు తెలియజేస్తాను. అది తెలియజేయడానికి ముందుగా మీకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఆ రైతు సోదరులు సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. మరి మీకు నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు, బంధువులకు మరియు మీ గ్రూపులలో వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాలో షేర్ చేసి సహకరించాలని చెప్పి కోరుతున్నాను. ఇప్పుడు మనం మామూలుగా అంటే ఇన్ని రోజులు ఒక నాలుగు రకాల ప్రోడక్ట్స్ Dr Krishan Chandra గారు ఇచ్చిన ప్రోడక్ట్స్ అవి మనం మళ్ళీ మళ్ళీ మల్టిప్లై చేసుకొని వాడే ప్రోడక్ట్స్ ఇవ్వడం జరిగింది. అందులో ముందుగా మార్కెట్లోకి వచ్చింది O W D C, ఒరిజినల్ వేస్తే డికంపోజర్. దాని తర్వాత NWDC, అది కవచ్ న్యూ వేస్ట్ డికంపోజర్. ఈ కవచ్ అనేది మనం స్ప్రే చేసినట్లయితే పెస్ట్ కంట్రోల్గా చాలా బాగా పనిచేస్తుంది. వీటిని నిరంతరాయంగా తయారు చేస్తూ కొన్ని సంవత్సరాల వరకు కూడా, అంటే జీవితాంతం కూడా వాడుకోవచ్చని డాక్టర్ గారు చెప్తున్నారు. మనం దాదాపు ఏడు సంవత్సరాల నుంచి waste decomposer, original waste decomposer, mother culture తయారు చేసుకుంటూ వాడుతున్నాం. ఇప్పుడు వచ్చిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా అదేవిధంగా పనిచేస్తాయి. అంటే మళ్ళీ మళ్ళీ మనం తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ వీటిని ముందుగా మదర్ కల్చర్ తయారు చేసుకోవాలి. మనం మదర్ కల్చర్ అన్నప్పుడు ఒక ఇరవై లీటర్లు లేదా ఒక యాభై లీటర్లు తయారు చేసుకోవాలి. యాభై లీటర్లు అంటే ఇప్పుడు చిన్న క్యాన్స్ కూడా మనకు యాభై లీటర్ల క్యాన్స్ కానీ నలభై లీటర్లు, ఇరవై లీటర్లు, ఇట్లా ముప్పై లీటర్లు దొరుకుతాయి. అది తీసుకొచ్చుకొని అందులో ఈ OWDC అనుకోండి, ఒక యాభై లీటర్లకు ఈ ఒక బాటిల్ మొత్తం అందులో OWDC వేయాలి. దాంతోపాటు ఒక అర కేజీ బెల్లం వేసినట్లయితే మనకు ఒక వారం పది రోజుల్లో ఈ మదర్ కల్చర్ అనేది తయారవుతుంది. అదేవిధంగా NWDC కూడా ఒక పది రోజుల్లో తయారవుతుంది. దానికి కూడా సేమ్ ఇదే పద్ధతి పాటించాలి. అయితే VAM తయారు చేసుకునేటప్పుడు ఇందులో వేస్ట్ డికంపోజర్ కలపాల్సి ఉంటుంది. VAM తయారు చేసుకునేటప్పుడు వేస్ట్ డీగా తయారైన వేస్ట్ డికంపోజర్ తీసుకొని ఇందులో కలిపి VAM కూడా తయారు చేసుకోవచ్చు. TRICHO ఉంటుంది, TRICHO కూడా అదే విధంగానే తయారు చేసుకోవాలి. NWDC అదేవిధంగానే, ఇట్లా VAM ఇవన్నీ కూడా దేనికదే విడివిడిగా మనం తయారు చేసుకోవాలి. రైతు సోదరులందరూ కూడా ఈ తయారీ విధానం తెలుసు, నేను మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మీకు కొంత మళ్ళీ ఒకసారి రిపీట్ చేయడం జరుగుతుంది. ఈ మదర్ కల్చర్స్ అన్నీ తయారైన తర్వాత ఇందులోకి వెళ్ళి ఒక ఐదు ఐదు లీటర్స్ ప్రతి ఒక్కటి కూడా ఐదు ఐదు లీటర్లు తీసుకొని రెండు వందల లీటర్ల డ్రమ్ములో ఇవన్నీ కూడా కలపాలి. అంటే OWDC ఐదు లీటరు, NWDC ఐదు లీటరు, VAM ఐదు లీటరు, TRICHO ఐదు లీటరు, రెండు కేజీల బెల్లం, తర్వాత రెండు వందల లీటర్ నీళ్లు, ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేయాలి. మనకు ఒక వారం పది రోజుల్లో ఇది తయారవుతుంది. ఇప్పుడు వాతావరణం చల్లగా ఉన్నది కాబట్టి ఒక పది రోజులు టైం పట్టవచ్చు. లేదు మనకు చాలా ఫాస్ట్గా కావాలి అనుకున్నప్పుడు దీనికి అక్వేరియంలో వాడే పంపు లేదా కూలర్ పంపు కనుక వాడినట్లయితే మనకు ఐదారు రోజుల్లోనే ఈ కల్చర్స్ అన్నీ కూడా తయారవుతాయి. ఈ నాలుగు కల్చర్స్ కూడా మనం కలిపి తయారు చేసుకోవచ్చు. స్ప్రే చేసేటప్పుడు కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు, లేదా డ్రిప్ ద్వారా, లేదా కాలువ ద్వారా, లేదా స్ప్రింక్లర్ ద్వారా నేలలో కూడా దీన్ని ఇవ్వచ్చు. దీన్ని నేరుగా మనం కంపోస్ట్లో కూడా స్ప్రే చేసినట్టయితే ఈ బ్యాక్టీరియా ఇవన్నీ కూడా అందులో కంపోస్ట్లో కూడా డెవలప్ అవుతాయి. ఆ విధానం కూడా మీరు పాటించవచ్చు. దీన్ని తీసుకొని స్ప్రే చేసినట్లయితే అందులో ఎరువులో అంటే మన ఫామ్ యార్డ్ మాన్యూర్లో ఇది కూడా డెవలప్ అవుతుంది. తర్వాత దాన్ని మనం పొలాలలో కూడా వాడుకోవచ్చు, లేదా దీన్ని నేరుగా కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. స్ప్రే చేసుకోవడానికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇది తీసుకుంటే సరిపోతుంది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకొని మనం అన్ని పంటలలో కూడా స్ప్రే చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇది ఏంటంటే ఇది నేలలో ఇచ్చినట్లయితే చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి రైతు సోదరులు ఇది విడివిడిగా స్ప్రే చేయడానికి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి డాక్టర్ గారు దీనిపైన పరిశోధన చేసి ఇవి నాలుగు కూడా కలిపి వాడుకోవచ్చు అని చెప్పి మనకు ఈ మధ్యనే తెలియజేయడం జరిగింది. అది మన రైతు సోదరులకు తెలపాలనే ఉద్దేశంగా నేను ఈ చిన్న వీడియో రూపకంగా మీకు తెలియజేస్తున్నాను. తయారైన మదర్ కల్చర్ను మళ్ళీ కూడా మనం మల్టిప్లై చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు నాలుగు రకాలు కలిపాము. Original waste decomposer, new waste decomposer అంటే కవచ్, తర్వాత VAM, TRICHO. ఈ నాలుగు కూడా ఒకసారి తయారు చేసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ మనొక రెండు లేదా మూడు సార్లు మాత్రమే తయారు చేసుకునే వీలు ఉంటుంది. మళ్ళీ తర్వాత మాత్రం మళ్ళీ కావాలంటే మనం ఇప్పుడు తయా మదర్ కల్చర్ రూపకంగా తయారు చేసుకొని యాభై యాభై లీటర్లు నిల్వ ఉంచుకున్న దానికి వెళ్ళి మళ్ళీ కూడా ఐదు ఐదు లీటర్లు తీసుకొని తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మదర్ కల్చర్ కూడా అయిపోతుంది అన్నప్పుడు మళ్ళీ అందులో మనం బెల్లం కలిపి అదే యాభై లీటర్లు మదర్ కల్చర్ని అందులోనే డెవలప్ చేసుకొని తిరిగి మనం మిక్స్డ్ కల్చర్స్ రూపకంగా ఈ నాలుగు రకాల కల్చర్స్ విడిగా తయారు చేసుకునే అవకాశం ఉన్నది. కాబట్టి రైతు సోదరులు ఈ విధానం అవలంబిస్తే మనకు శ్రమ తగ్గుతుంది, ఇబ్బంది కూడా ఉండదు. ఒకేసారి అన్ని రకాల కల్చర్స్ కూడా మనం దానికి అంటే మొక్కలకు కానీ చేలో భూమిలో ఇచ్చే వీలు ఉంటుంది. కాబట్టి దీన్ని ఆచరిస్తారని చెప్పి నేను కోరుతున్నాను. రెండవది, ఈ ENHANCER అనేది ఒకసారి మాత్రమే ఉపయోగపడుతుంది. దాన్ని మనం కావాలనుకున్నప్పుడు ప్రతిసారి మళ్ళీ మళ్ళీ కొనాల్సిందే. ఈ ENHANCER అనేది అంటే అది వీటిలాగా మళ్ళీ మళ్ళీ తయారు కాదు కాబట్టి రైతులు గమనించాలి. కొంతమంది రైతు సోదరులు అడిగారు, ఇది ENHANCER మళ్ళీ తయారవుతుందా? ENHANCER అంటే గాఢ గోమూత్రు, దీన్నే ENHANCER అని కూడా అంటారు. తర్వాత ఈ మధ్యనే KACHARA MITRA అని వచ్చింది. ఆ KACHARA MITRA కూడా మళ్ళీ మళ్ళీ తయారు కాదు, ప్రతిసారి మనకు అవసరం ఉన్నప్పుడు కొనుక్కోవాల్సిందే. ఆ రెండు ప్రోడక్ట్స్ కూడా మనం మళ్ళీ మళ్ళీ కొనాల్సిందే. ఈ ప్రోడక్ట్స్ అంటే O W D C, N W D C, VAM, TRICHO ఇవి మనకు మళ్ళీ మళ్ళీ తయారవుతాయి కాబట్టి ఇది ఒకసారి కనుక మనం కొంటే మళ్ళీ జీవితంలో మళ్ళీ మరి ఒకసారి కొనాల్సిన అవసరం లేదు. వీటినే మదర్ కల్చర్ లాగా తయారు చేసుకొని ఇంట్లో నీడ ఉన్న ప్రదేశంలో కనుక నిల్వ చేసుకున్నట్టయితే అందులోకి వెళ్ళే కొద్ది కొద్దిగా తీసుకొని ఈ విధంగా వాడుకోవచ్చు. దీన్ని మీరు కంపోస్ట్ పైన కూడా స్ప్రే చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి మనందరికి కూడా ఇది అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఇది ఫాలో అవుతారని చెప్పి కోరుతున్నాను. ధన్యవాదములు. జై హింద్.